ఏండోయ్, మహా ఛానల్కి స్వాగతం. ఉగాది కదా, వేప కావాలండి అని అడిగితే మా ఆయన నన్ను ఈ చెట్టు దగ్గర తీసుకొచ్చారండి. చెట్టు దగ్గర ఉండి వేప చెట్టు ఎవరెక్కాలా అని కాసేపు డిస్కషన్ జరిగింది. చివరికి బ్యాగ్ మా ఆయనకి ఇచ్చి కొయ్యమని చెప్పాను. కోస్తానే, నేను చేసుకున్నాక తప్పుతుందా అని ఒక డైలాగ్ వేసి బ్యాగ్ పట్టుకుని పువ్వు కోయడానికి రెడీ అయ్యారు. ఏండోయ్, మిమ్మల్నే పిలిచినా పలికేలా లేరండి. బ్యాగ్ పట్టుకుని ఏదో కష్టపడుతున్నారులేండి. చుట్టూ వ్యూ బాగుంది. సూర్యుడు నిద్రపోవడానికి రెడీ అయిపోతున్నాడు. పదండి, వేప చెట్టు దులిపేద్దాం.
పప్పులు, గ్రేప్స్.
హ్మ్. హ్మ్. ఏం పప్పులు?
<chuckles> చట్నీ చేసుకుంటాం పప్పులు అవి.
చట్నీ పప్పు. నువ్వు చెప్పింది ఉగాది పచ్చడే. దోసల్లోకి పచ్చడి కాదు.
పప్పు.
చట్నీ పప్పు ఏంటే?
అదే ఏస్తారు మరి. చట్నీ పప్పే ఏస్తారు.
చట్నీ పప్పు ఉగాది పచ్చడి చేస్తారే?
అయ్యో! నీకు తెలీదు.
ఆ! సరే చెప్పు. ఆ! చట్నీ పప్పు.
చట్నీ పప్పు, గ్రేప్స్.
హ్మ్. హ్మ్. ఆవాలు, ధనియాలు, జీలకర్ర.
కొబ్బరి. కొబ్బరి, మిర్చి.
ఇప్పుడు చట్నీ పప్పు, కొబ్బరి, మిర్చి ఏస్తే ఇడ్లీలోకి, చట్నీలోకి దోస అయిద్ది కదా! ఇడ్లీలోకి, దోసలోకి అయ్యే చట్నీ అయిద్ది కదా!
అవును. అది ఫ్రై చేసుకొని తింటాము. ఇవి పచ్చిగా తింటాము. అందుకే పచ్చడంటారు గదా! ఇది కూడా.
ఆ! అసలు ఉగాది పచ్చడి ఉగాది పచ్చడిలో ఎన్ని రుచులుంటాయి చెప్పు?
షడ్రుచులు అంటారు.
ఆ! అంటే షడ్రుచులంటే? రుచులు.
ఆరు.
హ్మ్. చెప్పు ఆరు రుచులేంటో?
ఆరు రుచులు.
హ్మ్.
ఆహ్
ఒక్కొక్క రుచి కోసం ఒక్కొక్కటేస్తారు.
ఆ!
ఆ!
అయితే తీపి.
ఆ! తీపికేమేస్తారు?
బెల్లం.
ఆ! తీపికి బెల్లమేస్తారు. ఆ!
పులుపు, చింతపండు.
ఆ! పులుపు. హ్మ్.
చేదు.
హ్మ్.
వేప పువ్వు.
హ్మ్.
ఇంకేం వేస్తారు?
ఒగరు.
వగరు అంటే, వగరు అంటే మామిడి.
మామిడి. హ్మ్.
మామిడి పుల్లగా ఉంటది గదా!
ఒగరుగా ఉంటది. పచ్చి మామిడికాయ కదా ఏసేది.
ఓకే. ఆహ్ ఉప్పు. సాల్టేస్తారు.
హ్మ్. హ్మ్.
చెప్పేసాను గదా!
తీపైపోయింది, పులుపైపోయింది, ఒగరైపోయింది, చేదైపోయింది.
హ్మ్.
ఆ!
ఇంకేముంది?
ఐదోది ఉప్పయిపోయింది.
ఆ!
ఆరోది? కారం. మిర్చి ఏస్తారు. మిర్చి గాని, మిరియాలు గాని ఏస్తారు.
ఆ!
ఆ! ఇప్పుడు ఈ ఆరు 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 రుచులు, షడ్రుచులతో ఉగాది పచ్చడి అయిపోయింది. ఈ ఈ చ <chuckles> చట్నీ పప్పు ఇయన్నీ ఎక్కడి నుంచి వచ్చింది? కొబ్బరి. <chuckles>
ఏమో అమ్మ చేస్తది. మేము అలాగే తింటాం.
హ్మ్. మీ నాన్న దేవుడే. <chuckles>
నువ్వు తింటే నువ్వు దేవుడివయిపోతావు.
అవును. ఇంకా ఇంకా ఏమేస్తారు మీ ఇంట్లో?
అంతే ఏస్తారు.
ఏది?
బనానా ఏస్తారు.
ఆ! ఇంకా?
బనానా ఏస్తారు.
గ్రేప్స్.
బనానా, గ్రేప్స్, బెల్లం, చెరుకు.
చెరుకు. అంటే బెల్లం చెరుకు తీపి కోసం అదో ఇదో ఏదో ఒకటి వేసుకుంటారు.
అంటే కొంచెం ఎక్కువ తీపి రావాలని చెప్పి అదేస్తారు Flavours.
ఓకే.
Banana grey banana, grapes,
grape, చెరుకు.
చెరుకు, బెల్లం
చెరుకు అంటే చెరుకు అది పిప్పిని పిండేస్తారా? పిండేసి పిప్పేస్తారా లేదా?
చిన్ని చిన్ని ముక్కల్లా కట్ చేసి వేస్తారు.
ఓకే. ఇంకా ఇప్పుడు అది ఏమైంది? ఉగాది పచ్చడి అవుద్దా, పంచామృతం అయిద్దా?
పంచామృతం అంటే ఇంకా ఫ్రూట్స్, తేనె.
ఆల్రెడీ వేసాం కదా మనం ఫ్రూట్స్.
ఆ! పంచామృతం పూజ చేసి ఇస్తారు.
ఇది పూజ చేయకుండా తాగుతారు ఇది ఉగాది పచ్చడి. అదే ఉగాది పచ్చడికి పంచామృతానికి తేడా ఏంటంటే పంచామృతం పూజ చేసి చేస్తే పంచామృతం అయింది, పూజ చేయకుండా అంటే ఉగాది పచ్చడి అవుద్ది.
ఇది మన ఏ కాదు. అది షడ్రు షడ్రుచులు అన్నప్పుడు షడ్రుచులు అన్నప్పుడు అవొస్తాయి కాబట్టి ఉగాది పచ్చడి ఐదు పంచ ఐదు రుచులు కాబట్టి అది.
అదే షడ్ రుచులు అంటే ఆరు రుచులు, పంచామృతం అంటే ఐదు రుచులు.
ఉగాదికి మా ఊర్లో జాతరలు జరుగుతాయి తెలుసా నీకు?
ఏం జాతర జరిగిద్దమ్మా?
నూకాలమ్మ తల్లి జాతర. అమ్మవారి గ్రామ దేవతలకి నైవేద్యాలు పెడతారు. ఇక్కడ లేవు మనకి.
మన గ్రామంలో కాదు కదా ఉండేది, అందుకని లేవు.
అందుకే.
మనల్ని గ్రామాల నుంచి వెలేశారు మనల్ని.
అయినా అక్కడ గ్రా గ్రామ దేవతలంటే క గ్రామానికి కాపలా. ఇక్కడ ఎవరు కాపలా అక్కర్లేదు కదా! అందుకని.
నా కాపలా నువ్వు ఉన్నావుగా,
ఆ! అందుకని. ఆ! అయితే
అప్పుడు ఏం చేయాలి చెప్పు, నీకు చేస్తా. కొలుపులు చేయాలా?
ఆ!
తప్పట్లు తెచ్చి నలుగురికి మందు పోసి వాళ్ళ చేత డ్యాన్సులు వేయించి
కొలుపులు చెయ్యాలి. ఆ! నాకు మేకపోతు బలిచ్చి
నీకు మేక నీకు నీకు బలిచ్చి మేము తినాలి అంతేగా, నీకు పెట్టకుండా, అంతేనా?
అంతే.
అప్పుడు నువ్వేం తింటావు? తినవా నువ్వు మేకపోతే? మటన్ వద్దా నీకు?
తిన్ తింటాను మటన్.
మొన్న హెల్త్ బాగాలేదు కదా, మటన్ ఎలా తింటావు?
అయినా తింటా. తింటా.
తినొద్దని చెప్పారు కదా, నేను నిన్ను నాన్ వెజ్ తినొద్దని చెప్పారు కదా డాక్టర్, అలా ఎలా తింటావే?
దానికి దీనికి సంబంధం లేదు. అయినా తింటా. టాబ్లెట్లు మానేస్తానప్పుడు.
అంతేగాని నాన్ వెజ్ తింటాం మానేయవు.
మానేయాలి. ఉన్నది శుభ్రంగా తినడానికి. తినడానికి, పడుకోవడానికి.
పడుకోవటం అంటే మామూలు పడుకుంటే ఓకే, హాస్పిటల్ బెడ్ మీద పడుకుంటే పరిస్థితి ఏంటి? మాట్లాడు ఏంటి, వెళ్ళిపోతావు? అయిపోయిందా?
ఇక్కడ చూస్తాను.
ఎంత అయింది చూపించు ఒకసారి.
దారిలో వస్తుంటే మా గ్యాంగ్ క్రికెట్ ఆడుతున్నారండి. నేను ఆడతా అంటే మా ఆయన కానీ కానీ అని డైలాగ్ కొట్టారు. మీకు ఇలా అవుట్డోర్ గేమ్స్ అంటే ఇష్టమేనా? యాండి షాపింగ్ అంటే ఇదొకటి మిగిలిందా, పద పద అన్నారు. మా మెమరీస్ ఈ వ్లాగ్లో ఇలా లాక్ చేసాము. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దామండి. బాయ్.